మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆత్మకూరు పట్టణంలోని బొమ్మిరెడ్డి సుందరరామిరెడ్డి హాస్పిటల్లో చిన్నపిల్లల వైద్య విభాగం ప్రారంభించినట్టు తెలిపారు డాక్టర్ షకీలా. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ప్రముఖ వైద్యశాల BSR హాస్పిటల్ నందు నేటి నుంచి చిన్నపిల్లల వైద్య విభాగాన్ని ప్రారంభిస్తున్నట్లు తెలిపారు hospital managing director doctor Shakeela గారు. ఈ సందర్భంగా నేడు BSR హాస్పిటల్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. హైదరాబాద్లోని ప్రముఖ వైద్యశాలలు ఫెర్నాండస్ హాస్పిటల్ మరియు విజయమేరీ హాస్పిటల్స్ నందు పురిటి పిల్లలు మరియు చిన్నపిల్లల వైద్యురాలుగా పన్నెండు సంవత్సరాల అనుభవం కలిగిన డాక్టర్ సిరాజ్ ఖాన్ గారు గారు నేటి నుంచి ఆత్మకూరు పట్టణంలోని BSR హాస్పిటల్లో చిన్నపిల్లల వైద్యురాలుగా తమ సేవలను ప్రారంభించనున్నారని, హాస్పిటల్ నందు ఇరవై నాలుగు గంటలు ప్రతిరోజు అందుబాటులో ఉంటారని డాక్టర్ షకీలా పేర్కొన్నారు. వీరితో పాటు తమ హాస్పిటల్ నందు అందిస్తున్న ఇతర వైద్య సేవల గురించి వారు తెలిపారు. ఈ సమావేశంలో డాక్టర్ షకీలాతో పాటు చిన్నపిల్లల వైద్యురాలు సిరాజ్ ఖానం, బొమ్మిరెడ్డి తారకనాథ్ రెడ్డి మరియు BSR హాస్పిటల్ పర్యవేక్షకులు డాక్టర్ ముజాకిర్, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిన్నపిల్లల వైద్యురాలు డాక్టర్ సిరాజ్ ఖానం గారు మాట్లాడుతూ తనకు పురిటి బిడ్డలు మరియు చిన్నపిల్లల వైద్య సేవల్లో పన్నెండు సంవత్సరాల అనుభవం ఉందని, అదే అనుభవంతో నేటి నుంచి డాక్టర్ BSR హాస్పిటల్ నందు వైద్య సేవలు అందించేందుకు ఎప్పుడూ అందుబాటులో ఉంటానని తెలిపారు. ఎంతో పేరు ప్రఖ్యాతిలో ఉన్న BSR హాస్పిటల్ నందు తాను పనిచేసే అవకాశాలు లభించడం తనకు సంతోషంగా ఉందని ఈ సందర్భంగా డాక్టర్ గారు తెలిపారు.
నేను మీకు పరిచయం చేయగలేదు అనుకుంటాను. నేను BSR హాస్పిటల్లో డాక్టర్ అని మీ అందరికీ తెలుసు. ఇప్పుడు మా హాస్పిటల్లో ఒక పీడియాట్రిక్ వింగ్ అనేది వచ్చిందనమాట. ఇప్పుడు మేడం గారు చెప్పినారు కదా, మీ మా హాస్పిటల్లో ఇప్పుడు పీడియాట్రిక్ అదే పిల్లల కో పిల్లల ట్రీట్మెంట్ కోసం వేరే హాస్పిటల్కి వెళ్ళబడలేదు. మీరు డెలివరీకి ఇక్కడ ఎట్లా వచ్చినట్టున్నారు. నెక్స్ట్ మీ పిల్లలు కూడా ఇక్కడే చూపించుకోవచ్చు అనమాట. ఎప్పుడు అందుబాటులో ఉంటారనమాట. శనివారం అని లేదు, ఆదివారం అని ఏం లేదు. Twenty four into seven night time అయినా కానీ ఎప్పుడైనా కానీ మీకు ఏ అవసరం వచ్చినా మేడం గారు, పిల్లల డాక్టర్ గారు ఉంటారు మా హాస్పిటల్లో. మీరు ఎప్పుడు మా సర్వీస్ని ఉపయోగించుకోమని చెప్తున్నాను.
నేను డాక్టర్ సిరాజ్ ఖానం, చిన్నపిల్లల పురిటి మరియు చిన్నపిల్లల వైద్య నిపుణురాలు. టూ థౌజండ్ టెన్లో కంప్లీట్ చేశాను నా పీజీ. ఆ తర్వాత ఫెర్నాండెస్, ప్రముఖ ప్రసిద్ధి చెందిన హైదరాబాద్లో ఫెర్నాండెస్ హాస్పిటల్లో నియోనటాలజీ యొక్క ఫెలోషిప్ చేశాను. నియోనటాలజీ అనేది నవజాత శిశువులు, పురిటి పిల్లలు, ప్రీమెచ్యూర్ బేబీస్ వాళ్ళ సమస్యల గురించి వైద్య నిపుణ నిపుణురాలిని. అందులో మూడు సంవత్సరాలు చేసిన తర్వాత విజయమేరీ హాస్పిటల్ హైదరాబాద్లో అక్కడ వర్క్ చేశాను. అక్కడ కూడా పురిటి మరియు చిన్నపిల్లల డిపార్ట్మెంట్లో నా service around five years I have worked over there. ఆ తర్వాత నేను నెల్లూరు షిఫ్ట్ అయిన తర్వాత ఈ పురిటి మరియు చిన్నపిల్లల వైద్యానికి సంబంధించిన హాస్పిటల్స్లో నెల్లూరులోని రిచ్ హాస్పిటల్లో, లోటస్ మరియు పద్మావతి హాస్పిటల్లో వర్క్ చేశాను. నా పూర్తి ఆ, ఈ పురిటి మరియు నవజాత శిశువుల ఆ, వైద్యం సర్వీస్ ఆ, ఇప్పటి వరకు పన్నెండు సంవత్సరాల నుంచి నేను సర్వీస్ చేస్తున్నాను. సో ఇప్పటి నుంచి నేను ఆత్మకూరులోని doctor B S R hospital Shakeela madam యొక్క ఆ, ఆధ్వర్యంలో ఇక్కడ నవజాత శిశువులు, పురిటి పిల్లలు మరియు చిన్నపిల్లల వైద్య స- సేవల గురించి నేను ఇక్కడ ఎల్ల వేళలా అందుబాటులో ఉంటాను. Twenty four by seven my services will be available in Doctor B S R Hospital, Atmakur.